హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అయితే చాలా అందంగా ఉంది. అలాగే అపార్ట్మెంట్కి ఆనుకుని సిమెంట్ రోడ్డు ఉంది. అది 33 అడుగుల cement road friends. Separate transformer ఉంది, సపరేట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది. అలాగే గ్రౌండ్ వాటర్ కూడా స్వీట్ వాటరు, అలాగే మున్సిపల్ వాటర్ కూడా ఎవరి ఫ్లాట్లకు వాళ్ళకే వచ్చేస్తుంది. అలాంటి ఏరియా ఎక్కడా అనేసి అనుకుంటున్నారా? Kakinada smart city, Gandhinagar municipal area. Kakinada smart city, Gandhinagar municipal area, Andhra Pradesh. చూడండి, అపార్ట్మెంట్ చాలా అందంగా ఉంది. అలాగే కింద అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 50 గజాలు ఇస్తారు ఫ్రెండ్స్. అపార్ట్మెంట్ కల్చర్ ఉన్న ఏరియా ఇది గాంధీనగర్ అంటే. మొత్తం ఈ అపార్ట్మెంట్ చుట్టూ చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఏరియా. మున్సిపల్ వాటర్ డైరెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. కార్ పార్కింగ్, ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్ కార్ పార్కింగ్ ఉంది. చూడండి, అయ్యో అన్నీ లైన్గా అపార్ట్మెంట్లు ఉంటాయి ఫ్రెండ్స్ గాంధీనగర్లో. ఇండివిజువల్ బిల్డింగ్స్ అనేది పెద్దగా ఉండవు, ఓన్లీ అపార్ట్మెంట్స్ ఎక్కువ ఉంటాయి గాంధీనగర్, Kakinada, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, తక్కువ రేట్లో అయితే ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి అయితే ఉంది. ఈ ఏరియాలో గజం వచ్చేసరికి 65,000 ఉన్నది ఫ్రెండ్స్. ఒక గజం వచ్చేసరికి 65,000 ఉంది. అలాంటిది అన్డివైడెడ్ షేర్ ఎంత ఇస్తున్నారంటే 50 గజాలు ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం కింద చూస్తున్నాము, ఇదంతా సెల్లార్ ఏరియా. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ప్రకటన ఒకసారి చదవండి. ఫ్లాట్ కిందే ఎంత నీట్గా అఫీషియల్గా ఉండే ఏరియా కాబట్టి కింద ఎంత నీట్గా ఉందో, అలాగే పైన ఫ్లాట్ కూడా జస్ట్ రెడీ టు మూవ్. కనీసం ఒక్క పెయింట్ కూడా వేసుకునే అవసరం లేదు ఫ్రెండ్స్, అంత అందంగా ఉంది. ఈ ఫ్లాటు ఫేసింగ్ వచ్చేసరికి north facing flat, north facing flat. చూడండి, స్పేస్ బాగా ఇచ్చారు. రెండు ఫ్లాట్లకి మధ్యలో స్పేస్ బాగా ఇచ్చారు.
లిఫ్ట్ చూడండి. ఈ ఫ్లాట్కి గ్రిల్స్ కూడా ఫిక్స్ చేశారు ఫ్రెండ్స్. గ్రిల్స్ కూడా వేయడం జరిగింది. ఈ అపార్ట్మెంట్ కట్టి 5 సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్, అంతే. ఓన్లీ 5 సంవత్సరాలే అవుతుంది. ఈ 5 సంవత్సరాలు అయినా సరే సూపర్గా ఉంది ఫ్లాటు. చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది లోపల. చూడండి, ఈ ఫ్లాట్కి గ్రిల్స్ ఎంట్రన్స్గా గ్రిల్స్, సేఫ్టీ గ్రిల్స్ వేయడం జరిగింది. డోర్ కూడా టేక్వుడ్ డోర్ ఫ్రెండ్స్. చూడండి ఎంత షైనింగ్ కనిపిస్తుందో, చాలా రిచ్ లుక్ ఉంది డోరు. చాలా బాగా కనిపిస్తుంది డోర్, ఎంట్రన్స్ డోర్. ఫ్లాట్కి అపార్ట్మెంట్ అంటేనే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సెక్యూరిటీ ఎక్కువ, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాంటిది చూడండి ఎంత సెక్యూరిటీ ఉందో ఈ ఫ్లాట్కి. ఫ్రంట్ డోర్కే సేఫ్టీ గ్రిల్స్ వేయడం జరిగింది. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. క్లియర్గా ఒకసారి ఫ్లాట్ మొత్తం చూద్దాం ఫ్రెండ్స్. ఇది 950 SFTలో ఈ ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్. ఇప్పుడు మనం చూసేదంతా హాలు ఫ్రెండ్స్. ఇదంతా హాలు చూడండి. నాలుగు వైపులా గోడలు చూపిస్తున్నాము. పెయింటింగ్ ఎక్కడైనా వేసుకోవాలా, అస్సలు అవసరం లేదు. చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయి వాల్స్ అన్నీని. పైన పాల్ సీలింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. చాలా రిచ్ లుక్ ఉన్నది ఫ్రెండ్స్. బాగా మెయింటైన్ చేశారు ఈ ఫ్లాట్ని. 5 సంవత్సరాలు కూడా చాలా బాగా మెయింటైన్ చేశారు. ఒకటి ఏంటంటే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ సూపర్ ఫ్రెండ్స్, తిరిగి ఉండదు గ్రౌండ్ వాటర్. అందుకనేసి ఈ అపార్ట్మెంట్కి ఇంకా ఎటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ కూడా లేవు. వాటర్ బాగున్న ఏరియాలో కన్స్ట్రక్షన్ చేసిన ఏ అపార్ట్మెంట్ అయినా సరే చాలా బాగుంటుంది. చూడండి, వాల్స్ మొత్తం క్లియర్గా మేము తీయడం జరిగింది. ఎక్కడా కూడా పెయింట్ వేసుకోవాలని అవసరం లేదు. అలాంటిది చిన్న కంప్లైంట్ కూడా చేసుకునే అవకాశం కూడా లేదు. జస్ట్ వచ్చి చూసుకోవడం, నచ్చితే వెంటనే మీరు మాట్లాడేసుకోవడం, ఫ్లాట్లోకి దిగిపోవడం, గృహప్రవేశం. అలాంటి ఫ్లాట్ ఇది. కాకపోతే ఒకటి కబ్బోర్డ్స్ చేయించుకుంటే ఇంకా రిచ్ లుక్ వచ్చేస్తుంది ఫ్లాటు, చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది. ఇప్పుడు వరకు హాల్ చూసాం, ఇప్పుడు dining area plus front balcony కూడా చూద్దాము. ఇది రోడ్ సైడ్, మెయిన్ రోడ్ సైడే ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్ సైడ్ బాల్కనీ ఉంది, మెయిన్ రోడ్కి సైడే బాల్కనీ ఉంది, మెయిన్ రోడ్ సైడే ఫ్లాట్ కూడా ఉంది ఎంట్రన్స్లోనే. ఇది డైనింగ్ ఏరియా ప్లస్ స్టోరేజ్ చేసుకోవడానికి ఆ కబ్బోర్డ్స్ చేయించుకుంటే ఇంకా ఎక్సలెంట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓన్లీ 5 సంవత్సరాలే అవుతుంది. ఇంకా మనకి 40-35 సంవత్సరాల వరకు ఈ అపార్ట్మెంట్ సూపర్గా ఉంటుంది, తిరిగి లేదు, అంత అందంగా ఉంటుంది. ప్లస్ మెయింటెనెన్స్ కూడా సూపర్ ఎక్సలెంట్ ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం కిచెన్ కూడా చూద్దాము ఒకసారి. చూడండి, హాల్ సైజ్ ఎంత బాగా, ఎంత స్పేస్ ఎక్కువగా కనిపిస్తుందో చూడండి. క్లియర్గా మేము చూపించడం జరుగుతుంది. ఇదంతా హాలు, అదంతా హాలు. ఇది డైనింగ్ ఏరియా. ఇదేమో front side road side balcony. చూడండి ఎంత పెద్ద హాల్ కనిపిస్తుందో. 950 SFTలో ఎంత పెద్ద హాలు చూడండి మరి ఎంత. అలాగే ఫ్లాట్ కూడా ఎంత బెస్ట్ అని చెప్పగలను నేను, ఎందుకంటే ఈ ఏరియాలో తక్కువ రేట్లో దొరుకుతుంది ఫ్లాట్. కాస్టే ఎంత చెప్తున్నారంటే ఫ్రెండ్స్ 42 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగని మాట్లాడుకోవచ్చు, తగ్గుతుంది రేటు. ఇంకొక విషయం, ఎక్కువగా తగ్గే అవకాశం మాత్రం ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎందుకు క్లియర్గా చెప్తున్నానంటే చూడండి, చుట్టుపక్కల పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అన్నీ ఉండే ఏరియా ఇది. అలాగే ఈ ఏరియాలో గజం వచ్చేసరికి 65,000 ఉంది. అలా చూసుకుంటే 32,50,000 అవుతుంది ఓన్లీ సైట్కి. అంటే 50 గజాలు యూడిఎస్ ఇస్తున్నారు కాబట్టి. అలాంటిది ఫ్లాట్కి ఎంత వేస్తున్నారు? 10 లక్షలు వేస్తున్నారు. 42 లక్షలు, 42 లక్షలు చెప్తున్నారు. అది మాట్లాడుకోవచ్చు అంటున్నారు, ఎంతో కొంత తగ్గుతారు కూడా. రండి, మంచి ఏరియా చూడండి, చుట్టూ వాతావరణం చాలా బాగుంటుంది. ఎటువంటి పొల్యూషన్ లేని ఏరియా ఏది అనేసి అంటే గాంధీనగర్, Kakinada, ఆంధ్రప్రదేశ్. కాబట్టి మంచి అపార్ట్మెంటు, అందులోని ఇది నార్త్ ఫేసింగ్ మంచి ఫ్లాటు. ఇప్పుడు కిచెన్ చూద్దాము. కిచెన్కి కూడా ఇంకొక బాల్కనీ కూడా ఉంది. ఇదంతా గ్రానైట్ ఫ్రెండ్స్. పైన టేబుల్లా ఉన్నది చూడండి, అదంతా గ్రానైట్. కిచెన్ కూడా స్పేస్ ఎక్కువ ఇచ్చారు చూడండి, ఇదంతా స్పేస్ బాగా ఇచ్చారు. కింద ఫ్లోర్ టైల్స్ కూడా కళ్ళు జిగేలమనే టైల్స్ ఫ్రెండ్స్. అసలు ఎక్కడ చిన్న క్రాక్స్ కూడా ఏమి లేవు ఈ అపార్ట్మెంట్ మొత్తానికి. కానీ ఈ ఫ్లాట్లో కూడా చిన్న క్రాక్స్ కూడా ఏమి లేవు. డోర్స్ ఆ స్టార్టింగ్లో ఎలాంటి డోర్స్ అంటే బ్రాండెడ్ డోర్స్ అయితే ఎటువంటి మైనస్ ఉండదు. అలాంటిది అన్ని branded doors, branded floor tiles. అలాగే కిచెన్లో కూడా చూడండి ఆ టైల్స్, కలర్ఫుల్ టైల్స్ వేయడం జరిగింది. ఇప్పుడు మనం బయటకు వచ్చాము. ఏది కిచెన్లోంచి మళ్ళీ బాల్కనీ ఇంకోటి ఉన్నది చూడండి. ఇదంతా wash area balcony. ఇది కూడా చాలా పెద్ద స్పేస్ ఇచ్చారు చూడండి. మనం వాషింగ్ మిషన్ కావాలంటే వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. గిన్నెలు అవి మనం వాష్ చేసుకోవడానికి, బట్టలు వాష్ చేసుకోవడానికి ఈ బాల్కనీ క్లియర్గా సరిపోతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ బాల్కనీకి కూడా గ్రిల్స్, సేఫ్టీ గ్రిల్స్ వేయడం జరిగింది చూడండి. ఇదిగో సేఫ్టీ గ్రిల్స్ ఇదంతా. అలాగని సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇంకా పెంచారు. మంచి ఏరియా గాంధీనగర్ అంటే మున్సిపాలిటీ ఏరియా. ఇంకొకటి ఏంటంటే ప్రశాంతంగా ఉంటుంది, 24 గంటల సెక్యూరిటీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలో.
అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా ఏది అనేసి అంటే Kakinada లో ఒక బ్యాక్ బోన్ అని చెప్పొచ్చు ఈ గాంధీనగర్. ఎందుకంటే పార్క్ ఉంది వాకింగ్ చేసుకోవడానికి, రన్నింగ్ చేసుకోవడానికి. అలాగే ఇంకొకటి కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్, అన్ని హాస్పిటల్స్ ఉన్నాయి. అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా. మార్కెట్, రైతు బజార్ ఉంది. జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయినంత దూరంలోనే ఇవన్నీ అందుబాటులో ఉండే ఏరియా ఫ్రెండ్స్ ఇదంతా గాంధీనగర్ అంటే. హాస్పిటల్స్, స్కూల్స్ మొత్తం అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఎంట్రన్స్ డోర్ నుంచి వచ్చాము ఇప్పుడు లోపలికి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ చూడండి, ఎంత పెద్ద స్పేస్ ఇచ్చారో. స్పేస్ ఎక్కువ ఉంది చూడండి మాస్టర్ బెడ్రూమ్కు. కింద ఫ్లోర్ టైల్స్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. అలాగే చుట్టూ నాలుగు వైపులా గోడలు కూడా, వాల్స్ కూడా చూపిస్తాము, ఒకసారి క్లియర్గా చూడండి. వాస్తు కూడా 100% ఎటువంటి చిన్న మైనస్ కూడా లేదు ఫ్రెండ్స్. వాస్తు విషయానికి వచ్చేసరికి చిన్న మైనస్ కూడా లేదు. చాలా అందంగా ఉంది ఫ్లాటు, సూపర్ అని చెప్పచ్చు. వీడియోలో మీకే క్లియర్గా తెలుస్తుంది చూడండి. నాలుగు వైపులా నాలుగు గోడలు చూపిస్తున్నాం. కలర్ఫుల్ పెయింట్స్, ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క కలర్, ఒక్కొక్క విధంగా కలర్ఫుల్ పెయింట్స్ వేయడం జరిగింది ఈ ఫ్లాట్కి తీసుకున్న ఓనర్ గారు. చూడండి, ఫాల్ సీలింగ్ కూడా సూపర్ డిజైన్, ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క డిజైన్ చేయడం జరిగింది. అలాగే లైటింగ్ సూపర్గా, అంటే మనకి ఏ కలర్ఫుల్ లైటింగ్ కావాలో ఆ కలర్ఫుల్ లైటింగ్స్ కూడా ఈ ఫ్లాట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేసింగ్ ఫ్లాటు, 950 SFT. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ చూసాం తర్వాత దాని అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. ఇదిగో బాత్రూమ్ కూడా మంచి స్పేస్ ఇచ్చారు. అంత బ్రాండెడ్ ఐటమ్స్ ఉన్నాయి బాత్రూంలో. బాత్రూమ్ కూడా మంచి స్పేస్ ఉంది ఫ్రెండ్స్. స్పేస్ ఎక్కువ ఇచ్చారు, బాగుంది. మంచి సైజు ఉన్న బాత్రూము, షవర్ ఉంది, హ్యాండ్ వాష్ మొత్తం. ఇంకా ఈ బాత్రూమ్ అంత సైజు ఈ 950 SFTలో ఎంతలాగా అంటే యాక్చువల్గా 1200 SFT అన్నట్టు ఈ ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. అంత బాగా డిజైన్ చేశారు ఇంజనీర్ కూడా. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్ మెయిన్ డోర్ ఇది. లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఒకటే ఇది కాస్ట్ వచ్చేసరికి సెకండ్ బెడ్రూమ్ క్లియర్గా మీరు నాలుగు వైపులా నాలుగు గోడలు కూడా చూడండి. పైన ఫాల్ సీలింగ్ కూడా క్లియర్గా చూడండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది నార్త్ ఫేసింగ్ ఫ్లాటు. కింద అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 50 గజాలు ఇస్తారు. అలా చూసుకుంటే 65 లక్షల సైటు, గజం సైటు, గజం రేటు 65 లక్షలు, 65,000 ఉంది, సారీ 65,000 చూసుకుంటే 32,50,000 అవుతుంది. ఒక 10 లక్షలు ఫ్లాట్కి వేశారు. మొత్తం చూసుకుంటే 42 లక్షలు చెప్తున్నారు. అందులోనే మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. ఇంకొకటి ఏంటంటే క్లియర్గా ఒకటి గమనించుకోండి, ఇది ఫ్లాట్ ఫోర్త్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఫోర్త్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అయితే ఉంది. నార్త్ ఫేసింగ్ 950 SFTతో ఈ ఫ్లాట్ ఉంది.
ఎక్సలెంట్ ఫ్లాట్ అనేసి చెప్పచ్చు. ఎందుకంటే వీడియో మొత్తం చూశారు కాబట్టి మీకే తెలిసి ఉంటుంది ఈ ఫ్లాట్ ఎలా ఉందో ఏంటి అనేది. దీనికి ఆనుకుని సిమెంట్ రోడ్డు, అలాగే డ్రైనేజ్ సదుపాయం ఉంది. 33 అడుగుల సిమెంట్ రోడ్డు. ఈ చుట్టుపక్కల అన్ని పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఉండే ఏరియా ఇది. అలాగే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉండే ఏరియా, 24 గంటలు సెక్యూరిటీ ఉండే ఏరియా. సేఫ్టీ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ గాంధీనగర్లో. అలాగే అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువగా గాంధీనగర్లోనే ఉంటాయి. ఎక్కువగా అపార్ట్మెంట్లే ఉంటాయి ఈ గాంధీనగర్లో. 950 SFTలో ఇలాంటి పెద్ద ఫ్లాట్ దొరకడం చాలా అదృష్టం అనేది చెప్పచ్చు ఇది. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ బాత్రూమ్ చూస్తున్నాం. ఆ బాత్రూమ్ కూడా చూడండి ఎంత స్పేస్ ఇచ్చారో, సైజు బాగుంది బాత్రూమ్కి. ఒక విధంగా ఆలోచించండి ఫ్రెండ్స్, ఇలాంటి తక్కువ రేట్లో ఈ ఏరియాలో ఫ్లాట్ దొరకడం చాలా అదృష్టం అనేసి చెప్పచ్చు. చాలా బెస్ట్ అని నేను చెప్పగలను. ఎందుకంటే గాంధీనగర్లో ఫ్లాట్లు దొరకట్లేదు అస్సలు. ఇంకో విషయం, ఈ వీడియో చూసిన వెంటనే కన్సల్ట్ చేయండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే వాళ్ళు తీసుకెళ్ళి మీకు మరిన్ని వివరాలు తెలియజేసి చుట్టుపక్కల వాతావరణం కూడా మీరు చూసినట్టు ఉంటుంది. వీడియో కూడా ఒకసారి డైరెక్ట్గా ఫ్లాట్ వచ్చి చూసినట్టు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి రండి. Please subscribe Guru YouTube TV.